No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఫామ్ తీసేస్తున్నారు ఫ్రెండ్స్. ఫామ్ అయితే తీసేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. చాలా కోళ్ళు ఉన్నాయి బల్క్ మీద, అన్నీ కూడా భీమవరం కోళ్ళు ఫ్రెండ్స్. క్వాలిటీలు కూడా చాలా బాగున్నాయి, కాస్ట్ కూడా రీజనబుల్ కాస్టు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తి వివరాలు అనేది అర్థమవుతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి దయచేసి, ఎందుకంటే పెట్టలు, పుంజులు, గుడ్లు, పిల్లలు, మేతలు, మందులు, పటాలు, ఒరుగులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే తొమ్మిది పెట్టలు, భీమవరం జాతికి సంబంధించిన పెట్టలు తొమ్మిది పెట్టలు ఉన్నాయి. వీటిలో టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలు ఐదు ఉంటాయని చెప్తున్నారు. ఒక రకమైన క్వాలిటీకి సంబంధించిన పెట్టలు నాలుగు ఉంటాయని చెప్తున్నారు. మొత్తం తొమ్మిది పెట్టలు అండి భీమవరం జాతికి సంబంధించిన పెట్టలు. అలాగే రెండు పెట్టలు పూరి పెట్టలు ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే సెవెన్ టు ఎయిట్ మంత్స్, ఏడు నుండి ఎనిమిది నెలల వయసు కలిగిన పట్టా పుంజులు నాలుగు పుంజులు ఉన్నట్లుగా చెప్తున్నారు. పన్నెండు నుంచి పదమూడు నెలల మధ్యలో వయసు కలిగిన పుంజులు రెండు పుంజులు ఉన్నట్టుగా చెప్తున్నారు. అలాగే ఒక పూలా కూడా ఉన్నట్లు చెప్తున్నారండి. ఒక పూలా పుంజు, ఒక రకమైన పుంజు. అలాగే ఇరవై ఒక్క సైజు వచ్చే పుంజులు ఐదు పుంజులు ఉన్నాయని చెప్తున్నారు. ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర వచ్చే సైజు పుంజులు ఐదు పుంజులు అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పది నుండి పదిహేను పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటిలో రెండు నుండి మూడు నెలల మధ్యలో వయసు కలిగిన పిల్లలు పది నుండి పదిహేను పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. పొదుగుడు పెట్టలు కూడా అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారండి. పొదుగుడు పెట్టలు, ఆ పెట్టల కింద ఉన్న గుడ్లు మొత్తం ఇచ్చేస్తామని చెప్తున్నారు. పెట్టలు, గుడ్లు, పిల్లలు, పటాలు, ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర సైజు ఉన్న పుంజులు, ఒక సంవత్సరం వయసు కలిగిన పుంజులు, తొమ్మిది పెట్టలు, ఫీడు, అలాగే మెడిసిను. ఈ ఫీడ్ తీసుకున్నాక, ఇది ఈ కోళ్ళు తీసుకున్నాక బ్రదర్ దగ్గర మెడిసిన్ కూడా ఇచ్చేస్తామని చెప్తున్నారండి. మెడిసిన్, ఫీడ్, ఎందుకంటే ఫామ్ మొత్తం తీసేస్తున్నారు. ఫామ్ మొత్తం కూడా తీసేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియోని, ఈ కోళ్ళని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినవి చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రదర్ అయితే తీసేద్దాం అనుకుంటున్నారు కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ అమౌంట్, అంటే అమ్ముదాం అనుకున్న పోతుంది అనే రేటు మీద కూడా సగానికి సగం ఇచ్చేద్దాం అనే ఉద్దేశంతో, ఎవరో ఒకరికి ఉపయోగపడాలనే అమౌంట్ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ అమౌంట్ చెప్తున్నానన్నా అని చెప్పి నాతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే మ్యాక్సిమం లైవ్లో వెళ్ళండి. బ్రదర్ కూడా లైవ్లో రమ్మని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అయితే అన్ని కోళ్ళు చేయటం కుదరదు, ఎందుకంటే కోళ్ళు దగ్గరికి వెళ్ళి చూసుకోవటం మంచిది. ఇన్ని బల్క్ మీద తీసుకునేటప్పుడు ఏదైనా వెహికల్ పెట్టుకొని దగ్గరకు వెళ్ళి చూసుకొని మాట్లాడుకొని తెచ్చుకోవచ్చు తీసుకోవాలనుకునే వాళ్ళు. అడ్రస్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఫ్రెండ్స్, హైదరాబాదు శంకరపల్లి మండలం బుల్కాపూర్ విలేజ్గా చెప్తున్నారండి. హైదరాబాద్ నుండి శంకరపల్లి మండలం బుల్కాపూర్ విలేజ్ నుండి వీటిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మీకు విడివిడిగా కావాలనుకుంటే స్క్రీన్ షాట్లు తీసి బ్రదర్కి షేర్ చేయండి. మ్యాక్సిమం బల్క్ మీదే ఇస్తామని చెప్పారు. విడివిడిగా ఒకవేళ ఏదన్నా తీసుకునే ఉద్దేశం ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసి షేర్ చేస్తే వాటికి సంబంధించిన కాస్ట్లు అనేది వేరేలా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇస్తారు. అలా కూడా కావాలనుకునేవారైతే కాల్ చేయొచ్చు.
అడ్రస్ చూసుకున్నట్లయితే హైదరాబాదు శంకరపల్లి మండలం బుల్కాపూర్ విలేజ్ అండి. మొత్తం బల్క్ సేలు. బ్రదర్ పేరు వచ్చేసి సిద్ధు గారు. ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్గా లేదు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్ చేయొద్దు. మొత్తం బల్క్ అమౌంట్ యాభై వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ మొత్తం కోళ్ళు కూడా బల్క్ అమౌంట్ యాభై వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్ నెంబర్ కాల్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.